అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ముక్కోటి ఏకాదశి అనేది వైకుంఠ ఏకాదశిగా ప్రసిద్ధి చెందినది. ఈరోజు ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువులో విలీనమవుతారు అని శాస్త్రాల్లో చెప్పబడింది. ఈరోజు చేసిన పూజ వ్రతం 1000 ఏకాదశి వ్రతాల ఫలితం ఇస్తుంది. ముక్కోటి ఏకాదశి పూజా విధానం ఇంట్లో సింపుల్గా ఇంట్లో చేయదగిన విధానం. ఉదయం చేయవలసినది బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. స్నానం చేసి శుభ్రమైన తెల్లని లేదా పసుపు వస్త్రాలు ధరించాలి. ఇంటిని శుభ్రం చేయాలి. ప్రధాన పూజ శ్రీ మహావిష్ణువునికి తులసి ఆకులు సమర్పించాలి. దీపం, ధూపం, నైవేద్యం సమర్పించాలి. పూజ విధానం విష్ణువు చిత్రానికి లేదా విగ్రహానికి దీపం వెలిగించాలి. తులసి ఆకులతో అర్చన చేయాలి. ఈ ఓం నమో నారాయణాయ అని 108 సార్లు జపించాలి. వీలైతే విష్ణు సహస్రనామం లేదా వైకుంఠ ఏకాదశి కథ వినడం చాలా శుభం. వ్రత విధానం పూర్తిగా ఉపవాసం లేదా పండ్లు పాలు మాత్రమే తీసుకోవచ్చు. ధ్యానాలు తినకూడదు. ఏకాదశి నియమం ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా ముక్కోటి ఏకాదశి ఉపవాసం వల్ల శరీర శుద్ధి, మంత్రజపం వల్ల మానసిక ప్రశాంతత, దీర్ఘకాలిక రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా బీపీ, షుగర్, ఒత్తిడి సమస్యలకు మంచిది. ఉద్యోగపరంగా ఉద్యోగం కోసం విష్ణు పూజ తర్వాత శ్రీ గణేషుని కూడా స్మరించాలి. మంత్రం ఓం శ్రీ గణేశాయ నమః అని 21 సార్లు జపించాలి. ఫలితంగా ఉద్యోగ అడ్డంకులు తొలగితే ఇంటర్వ్యూలో విజయం చేకూరుతుంది. పని స్థిరత్వం వస్తుంది. ఆర్థిక పరంగా ముక్కోటి ఏకాదశి ఈరోజు దానం చేయడం అత్యంత శుభం. అన్నదానం, వస్త్రదానం, తులసి మొక్కకు నీరు పోసి దీపం వెలిగిస్తే ధనలాభం, అప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. చిన్న కానీ శక్తివంతమైన పరిహారం. రాత్రి పడుకునే ముందు ఓం నమో నారాయణాయ అని 11 సార్లు చెప్పాలి. పాత బాధలు, తప్పులు మనసులో వదిలేయాలి. ముక్కోటి ఏకాదశి విశేష ఫలితాలు: పాప విమోచనం, ఆరోగ్యం, ఉద్యోగ స్థిరత్వం, ఆర్థిక అభివృద్ధి, మానసిక శాంతి చేకూరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. అందరికీ మంచి జరగాలి.